ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని 135వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. కర్మలు చేస్తూ ఉన్నాం. అవి భగవంతునికి సమర్పించేటట్టుగా ఉంటే మనకి ఏ పాపపుణ్యాలంటూ ఉండవు అంటావని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం. దానివల్ల ఏమైంది? గతంలో చేసిన కర్మలు అన్నీ దగ్ధమైపోతాయి. తెలిసి చేశావో తెలియక చేశావో ఎటువంటి తప్పులు చేసినా కూడా వాటి నుంచి మనం విడిపడిపోతాం. పరిశుద్ధమైన అంతఃకరణ ఏర్పడుతుంది. మనసు ప్రశాంతిగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రశాంతి వచ్చిందో ఎప్పుడు నీకు ఆనందమే. ఏది వచ్చినా ఏది పోయినా సాక్షిగా చూసే అలవాటు ఏర్పడుతుంది. అంతఃకరణ శుద్ధి లభిస్తుంది. పంచభూతాలను విడిపడిపోతావు. ఇంతకుముందు ఏ దేహంతో పంచభూతాలతో సంయోగం చెంది నాది నా ఇల్లు నా భార్య అని అనుకున్నావో ఇవాళ ఆ పంచభూతాల నుండి విడివడిపోయి సాక్షిగా ఉంటావు. చైతన్యం సాక్షి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉండే అలవాటు అయిపోతుంది. ఇదంతా నాటకం అని తెలుసుకుంటావు నువ్వు. ఎప్పుడైతే నీకు అర్థమైందో, ఇంతకుముందు నువ్వు మంచి మంచి ప్రవచనాలు విని అందరికీ చెప్తుంటావు, అలా ఉండండి ఇలా ఉండండి అని చెప్తుంటావు తప్ప నువ్వు ఆచరించవు. ఇప్పుడు నీకు అర్థమైంది, సత్యమైందేదో తెలిసింది, ఒక జ్ఞానిగా మారావు. ఇప్పుడు ప్రతి క్షణం కూడా నువ్వు అనుభవించడం అలవాటు అవుతుంది. పంచదార తీయగా ఉంది, పంచదార తీయగా ఉంది, పంచదార తీయగా ఉందని చెప్పని కోటి సార్లు రాసినా కూడా ఏమీ ప్రయోజనం ఉండదు. ఒక్క నాలుగు పలుకులు నోట్లో వేసుకుని కానీ తింటే దాని యొక్క రుచి తెలిసి దాని ఆనందాన్ని అనుభవిస్తావు. విషయం అర్థమైనప్పుడు ఆ అనుభూతి వేరు. అందరిలో తిరుగుతుంటావు, అందరిలోనే ఉంటావు, అందరిలాగానే జీవిస్తుంటావు, కానీ నువ్వు విలక్షణంగా ఉంటావు. అది అనుభవించేవాడికి మాత్రమే అర్థమవుతుంది.
సృష్టి జ్ఞానపూరితంగా ఉన్నది అని ముందు ఒకటి అర్థమైంది నీకు. ఒక నియతగా ఉంది అంటే ఒక ఆర్డర్ ప్రకారం జరుగుతున్నాయి ఇక్కడ మొత్తం కూడా. ఎవరు ఏం చెప్పటల్లా, సూర్యుని రమ్మని చెప్పట్లా, వర్షాలు కురవమని చెబుతున్నా, ఎవరు చెప్తున్నారు? అవి నీ ఆధీనంలో లేవు. ఏది ఎప్పుడు ఎలా జరగాలో జరుగుతూ ఉంది అంటే ఎవరో జరిపించేవాడు నీ అంత ఒకడున్నాడని నీకు అర్థమైంది. ఈ మూడు నీకు దృఢంగా ఏర్పడినా లేవు ఒక్కసారి ఆలోచించి. ఇన్ని రోజుల నుంచి మనం వింటున్నప్పుడు దీని మీదనే మనం స్ట్రెస్ చేసుకుంటున్నాం, ఎక్కడున్నాడు దేవుడు, ఎక్కడున్నాడు దేవుడిని వెతుకుతూ కూడా. దీనికి జ్ఞానపూరితంగా ఈ సృష్టి ఉన్నది. ఒకటి దృఢ నిశ్చయం, దృఢ సంకల్పం పెట్టుకోవాలి, దృఢంగా నీ మనసులో పడాలి. అది ఒక నిశ్చయాత్మక బుద్ధి వచ్చినప్పుడే నీకు దాని మీద స్థిర నిర్ణయం ఏర్పడుతుంది. లేకపోతే డోలాయమానమే. మనస్సు ప్రశాంతిగా ఉన్నప్పుడే నీకు శాంతి లభిస్తుంది. జ్ఞానపూరితంగా ఎప్పుడుందో ఒక నియతగా ఉంది, నియతగా ఉంది కాబట్టి నీ ఎంత ఉన్నాడు, మరి ఆయన ధర్మరూపంలో ఉన్నాడని అర్థం చేసుకున్నాం మనం. ధర్మబద్ధంగా జరుగుతుంది ఈ సృష్టి అంతా కూడా. ఎలా జరుగుతుంది? జ్ఞానం ఆయన దగ్గర ఉన్నది కాబట్టి ఆ జ్ఞానపూరితంగా ఈ సృష్టి అంతా కూడా జరుగుతుంది. అంటే గుహ్యంగా ఉన్నది, అంటే రహస్యంగా ఉన్నది ఇది. రాజవిద్య రాజగుహ్యయోగం 9వ అధ్యాయంలో కూడా ఇదే, గుహ్యం గుహ్యతరం గుహ్యతము, రహస్యాల రహస్యం ఆయన నీకు చెప్పేదని చెప్పి అన్నాడు కృష్ణుడు. ఇది రహస్యాల్లో రహస్యం. ఇది జ్ఞానపూరితంగా ఉంటావు, నీతిగా ఉంటావు, నియంతగా ఉంటావు, ఇవన్నీ కూడా రహస్యంగా ఉన్నాయి. ఆ రహస్యాన్ని నువ్వు తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకుంటావు? నీ అంతా నువ్వు తెలుసుకోలేవు. సద్గురువును ఆశ్రయించాలని చెప్పి లోగడ కూడా మనం చెప్పుకుంటున్నాం, రోజులు చెప్పుకుంటున్నాం మనం. సద్గురువు ఒక్కసారి కాదు, 100 సార్లు కాదు, కోటి సార్లు ఇదే మాట చెప్తున్నాను, సద్గురువును ఆశ్రయించండి, సద్గురువును ఆశ్రయించండి. అప్పుడే నీకు విడమర్చి చెప్పడం జరుగుతుంది. ఆయన ఏం చెప్తాడు? జగత్తు మార్పు చెందుతుందని తెలుసుకుంటాను. దేహం ఏ విధంగా మార్పు చెందుతుందో జగత్తు కూడా మార్పు చెందుతుంది. మరి మార్పు చెందుతుంటే మార్పు చెందకుండా ఉండేవాడు ఒకడు ఉంటేనే కదా. ఆయన మారడు. ఈ సృష్టికి ఆధారమైనటువంటి శక్తి ఏది ఉందో అది మారదు. అది కూడా మారిపోతే మార్పు చెందడానికి అవకాశమే లేదు.
అనంతమైన బ్రహ్మం వేరు, నువ్వు వేరు కాదు. ఇది కూడా మనసు పట్టాలి బాగా. దేవుడు అంటే ఎక్కడో ఉన్నాడో, స్వర్గలోకంలో ఉన్నాడో, లేదా కైలాసంలో ఉన్నాడో, లేదా మానసంలో ఉన్నాడో, బ్రాహ్మేశ్వరంలో ఉన్నాడు, కాశీలో ఉన్నాడు. ఈ రకంగా మనం అందరం కూడా అనేక రకాల భిన్నత్వంగా చూస్తూ ఉన్నాం. ఉన్నది నువ్వే. అనంతమైన బ్రహ్మలు నువ్వు వేరుగా లేవు కదా, నువ్వు కూడా దాంట్లోనే ఉన్నావు. ఈ సృష్టి అంతా ఏదుందో, ఈ పంచభూతాలు తయారు ఏదైతే సృష్టి ఉన్నదో ఆ సృష్టిలో నువ్వు కూడా ఉన్నావు, నువ్వు వేరుగా లేవు. పరమేశ్వర స్వరూపాన్ని ఇంతకాలం వేరుగా చూసావు. కర్త లేకుండా కర్తే లేడు, మరి భోక్త ఎవరు? నువ్వు ఆ సృష్టికి ఆధారమైన శక్తి ఏ చైతన్యం ఉందో నువ్వు కూడా అదే అనుకున్నప్పుడే నీకు ఇదంతా అర్థమవుతుంది. ఒక అమూల్య రత్నం కోటానుకోటు అంటే కోహినూరు వజ్రం అంటాం కదా, అలాంటిది ఒక పెట్టెలో పెట్టి తాళం వేశావు, కానీ తాళం పోయింది. ఆ తాళం ఎన్ని విధాలు ప్రయత్నించినా మనకి వీలు పడలా, తాళం రాలా. ఎక్కడో తాళం వెతక వెతక తాళం చేయి దొరికింది. ఆ తాళం తీసిన వెంటనే లోపల చూస్తే కోటాను కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి రత్నం అది. అప్పుడేమవుతుంది నీకు? ఆనందం ఆనందం, పరమానందం. ఇంతవరకు దుఃఖంగా ఉన్నావు, అయ్యో పోయింది అయ్యో పోయిందని. ఇప్పుడేమైంది? తాళం చేయి దొరికినప్పుడు, తాళం తీసిన వెంటనే నీకు లభించిన నీ సంతోషానికి అవధులు లేవు కదా. మరి ఎక్కడో ఎక్కడో వెతుకుతున్నావు దేవుణ్ణి, ఎక్కడున్నాడో తెలియలా నీకు. నువ్వు ఎదిగితే కనపడతాడా? హృదయ కుహర మధ్యే కేవలం బ్రహ్మమాత్రం ఆహమహమితి సాక్షాత్ ఆత్మరూపేణ భాతి అంటుంది వేదం. హృదయ కుహర మధ్యే కేవలం బ్రహ్మమాత్రం అహం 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 లబ్డబ్ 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 అని కొడుతూ ఉంది కదా. దీన్ని గమనించలేకపోతున్నావు నువ్వు. ఎక్కడో ఎతుకుతున్నావు, ఎన్ని గుళ్ళు తిరిగినా దొరుకుతాడా? ఏముంటుంది అక్కడ? ఆ విగ్రహ రూపాలు ఉంటుంది తప్ప పరమేశ్వరుడు అక్కడే. కేవలం ఆ గుడిలోనే ఆ పరమేశ్వరుడు ఉండేట్టుగా ఉంటే మీ సృష్టి అంతా ఎలా నడుస్తుంది? మరి ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్క విగ్రహం కనపడుతుంది. ఇంతమంది దేవుళ్ళు ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి. మన మనసు నిగ్రహించడం కోసం విగ్రహం దగ్గరికి వెళ్ళటం.
పదార్థం ఒక్కటే, తీపి. ఒక స్వీట్ షాప్కి వెళ్ళినప్పుడు నీకు ఏది ఇష్టం అయితే అది తీసుకుంటావు. నీకు లడ్డు ఇష్టం తీసుకుంటావు, ఇంకోళ్ళకి జాంగిరి ఇష్టం తీసుకుంటారు, ఇంకోళ్ళకి కోవా ఇష్టం ఇంకోళ్ళకి రకరకాలుగా పేర్లు ఉన్నాయి. ఇవాళ ఎవరికి ఏది ఇష్టమో దాన్ని తీసుకుంటున్నాం. దానిలో ఉన్న పదార్థం ఏంటిది? తీపి. ఆ తీపి లేకపోతే పదార్థాలు తీసుకుంటావు నువ్వు? తీసుకో. అనేక రూపాలతో ఉన్నా కూడా పరమేశ్వరుడు ఒక్కడే. దానికి ఏ పేరు పెట్టుకోవటం నీ ఇష్టం. వల్ల మనసు నిగ్రహం కోసమే మనం దేవాలయంకి వెళ్ళాలి, కానీ ఎక్కడో ఎక్కడ ఎతికితే లాభం లేదు. నీలో ఉన్నవాణ్ణి ఉన్నట్టుగా తెలుసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.